అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు మనము 2013లో కేదార్నాథ్లో ప్రళయం రావడానికి కారణం ఎవరు? కారణాలు ఏమేమి ఉన్నాయి? ఒకటేనా ఎక్కువ ఉన్నాయా? వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు కేదార్నాథ్లో ప్రళయం రావడానికి బద్రీనాథ్ దగ్గర ఉండే మన విలేజ్లో పుష్కరాలు జరగడానికి లింక్ ఏమిటి? ఇది జనాల ప్రశ్న. ఇక్కడ మన వాళ్ళు బద్రీనాథ్ పోయిన వాళ్ళంతా చార్ధామ్ అని పోయినారు. ఎక్కడెక్కడికి పోయారు? కేదార్నాథ్ పోయారు, తర్వాత గంగోత్రి పోయారు, యమునోత్రి పోయారు. దీనికి మన పురాణాల్లో ఒక పద్ధతి ఉంది. ఏక్ధామ్ పోయారనుకోండి, బద్రీనాథ్ ఒక్కటే పోయారనుకోండి, అది ఒక్కటే చూసేసి రావాలి. దోధామ్ పోయారనుకోండి, అంటే బద్రీనాథ్ కేదార్నాథ్ పోయారనుకోండి, ఎక్కడికి పోవాలి? ఫస్ట్ ఏది చూడాలి? కేదార్నాథ్ చూసి బద్రీనాథ్ చూడాలి. అంతేగాని బద్రీనాథ్ చూసి కేదార్నాథ్ చూడకూడదు. ఇది అక్కడ తప్పు చేసింది. ఆ ప్రళయం వచ్చినప్పుడు తప్పు ఏం చేశారు? జనాలందరూ బద్రీనాథ్ నుంచి కేదార్నాథ్ పోయారు. శివుడి యొక్క తాండవం మొత్తం చూశారు జనాలంతా, పబ్లిక్ అంతా. ఒక ప్రళయం తీసుకొచ్చేసాడు శివుడు. పురాణాల్లో చెప్పింది పాటించాలి. పాటించకుండా పోయిన దాని వల్లనే ఈ ట్రావెల్స్ వాళ్ళు తెలియని వాళ్ళందరికీ చెప్పాలి. ట్రావెల్స్ వాళ్ళు ముందు మీరు తెలుసుకోవాలి ఎటు నుంచి ఎటు పోవాలనేది. అందుకనే ఈ వీడియో తీస్తున్నా నేను ఇప్పుడు. ఈరోజు ఈ వీడియో తీయడానికి ముఖ్యమైన కారణం ట్రావెల్స్ వాళ్ళ కోసమే. మీ ఏం తెలియని వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఏం తెలియదు, పుస్తకాలు చదవరు. కనీసం అట్లీస్ట్ మీ ఎమ్మడి వచ్చిన వాళ్ళన్నా గైడ్ చేయండి, ఇలా పోవాలని చెప్పండి, 10 మందికి తెలియజేయండి, వీడియోల ద్వారా చెప్పండి. ఏమి లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఎట్టబడితే అటు అడ్డదిడ్డాలంగా తీసుకుపోతున్నారు. అందువల్ల ప్రళయం రావడానికి, శివుడి ఆగ్రహం రావడానికి కారణం ఎవరంటే ఈ ట్రావెల్స్ వాళ్ళు. saraswati నది పుష్కరాలకు పోయిన అందరూ కూడా ఫస్ట్ పుష్కరాల్లో స్నానం చేసి బద్రీనాథ్ చూసుకొని తర్వాత కేదార్నాథ్ పోయారు. It is a blunder mistake done by all the people, all the devotees. అందుకని ఈసారి ఈ వీడియో ముందే చేస్తున్నా, అలాంటి ప్రళయం రాకుండా చూసుకోండి.
శివుని ఆగ్రహానికి లోను కాకండి. ముందే పైకి పోయి చూసుకొని రాండి. పోవాలనుకున్న వాళ్ళు చార్ధాం పోవాలంటే పోండి, తప్పేం లేదు. There is a way. ఎట్నుంచి ఎటు పోవచ్చు? ఫస్ట్ డెహ్రాడూన్ పోండి, అక్కడ సహస్రధార దగ్గర స్నానం చేయండి. తర్వాత ఎక్కడికి పోవాలి? ముస్సోరి వెళ్ళండి, అక్కడ గుళ్ళన్నీ చూసుకోండి, రోప్వే ఎక్కండి. తర్వాత అక్కడ అయిన తర్వాత మన లోకల్ సైట్ సీయింగ్ ఉంటుంది, బస్సు ఉంటుంది, అక్కడ అవన్నీ చూడండి. చూసుకున్న తర్వాత బడ్కోటకు వచ్చి అట్నుంచి హనుమాన్ చెట్టికి వచ్చి అక్కడి నుంచి యమునోత్రి వెళ్ళండి. ఫస్ట్ యమునోత్రి గుర్రాల పోవచ్చు, నడుచుకుంటా పోవచ్చు. తర్వాత వచ్చేటప్పుడు ఎక్కడికి రావాలి? గంగోత్రికి రావాలి. తర్వాత ఎక్కడికి రావాలి? గంగోత్రిలో చూసుకోవాలి. చూసుకొని మళ్ళీ ఎక్కడికి రావాలి? ఉత్తరకాశీకి రావాలి. ఎందుకంటే ఒకే రోజు అక్కడ దాకా పోలేం కాబట్టి. ఉత్తరకాశీలో హాల్ట్ చేసుకొని మరుసటి రోజు ఉదయాన్నే ఉత్తరకాశీలో బయలుదేరి అక్కడి నుంచి గౌరీకుండ దాకా కూడా పోవడం లేదు ఇప్పుడు వెహికల్స్, ఇంకా యువతలే ఆపుతున్నారు. అక్కడనే దిగండి. దిగి అక్కడి నుంచి పోయి దర్శనం చేసుకొని రాండి. ఎక్కడ? కేదార్నాథ్. దర్శనం చేసుకొని వచ్చి పోయేటప్పుడు బద్రీ వెళ్ళండి. బద్రీలో దర్శనం చేసుకోండి. saraswati నదిలో పుష్కరాలు చేసుకోండి, స్నానం చేయండి, తరించండి. ఇది పద్ధతి. రివర్స్లో పోవద్దు, మళ్ళా ప్రళయానికి కారకులు కావద్దు. ట్రావెల్స్ వాళ్ళందరినీ హెచ్చరిస్తున్నా, ముందే చెబుతున్నాం, ప్రళయానికి మీరు కూడా ఒకళ్ళ కారణం కావద్దు. ఎవరిని కూడా badrinath పోయిన వాళ్ళని కేదార్నాథ్ తీసుకుపోదు, ఇటు నుంచి వెనక్కి తీసుకురండి. లేదా అన్ని చూపించాలని మీ ప్లాన్లో ఉంటే ముందు పైకి వెళ్ళండి, యమునోత్రి, కేదార్నాథ్. మీరు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నట్టయితే మార్చుకోండి ప్లాన్ని. ఏముంది, ఇటు పోయే బదులు అటు నుంచి వస్తారు, ఏమైంది తప్పేముంది, there is nothing wrong in it. Tour అందరు ఆపరేటర్స్ ఒకేలాగా ఉండాలి. మీరు కారులో పోతారా, బస్సులో పోతారా, అక్కడ వ్యాన్లో పోతారా, దేంట్లోనా పోండి, మీ ఇష్టం. కానీ పోయే పద్ధతి మాత్రం ఫస్ట్ యమునోత్రి, తర్వాత గంగోత్రి, తర్వాత కేదార్నాథ్, తర్వాత బద్రీనాథ్ రావాలి. తర్వాతనే అక్కడ స్నానం చేయాలి. ఎక్కడ? మన విలేజ్ దగ్గర saraswati పుష్కరాలకు స్నానం చేయొచ్చు. అక్కడ ప్రళయం రావడానికి ఏమేం కారణాలు అయినాయో చూద్దాం. ఫస్ట్ ఇది ఏంటి, saraswati నది పుష్కరాలు అని చెప్పి ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి లక్షల మంది వచ్చారు అక్కడికి ఒకేసారి. అది ఒక కారణం. ఇంకా ఏదైనా ఒక ప్రళయం వచ్చిందంటే humpty number of problems may be there. Second చూద్దాం. అక్కడ ఏమైందంటే అందరు ప్రయాణికులందరూ ఒక 2 లక్షల మంది పైన హెల్డప్ అయిపోయారు. గుర్రాలంతా స్ట్రైక్ చేయడం ఇవన్నీ చేసి 2 లక్షల మంది అక్కడ హెల్డప్ అయ్యారంటే 2 లక్షల నుండి 50 కేజీలు దరిదాపు 10,000 టన్నుల బరువు పడ్డది అక్కడ కొండ మీద.
చూసారా ఎంత బరువు వేస్తున్నారు అక్కడ అందరూ ఒకసారి పోయి. అందువల్ల అందరు డిస్ట్రిబ్యూటెడ్గా పోండి. ఒకళ్ళు యమునోత్రి గుడి దగ్గరికి పోండి, ఒకళ్ళు గంగోత్రి గుడి దగ్గరికి పోండి, కొంతమంది ఇటు రండి కేదార్నాథ్ దగ్గర, కొంతమంది ఇటు రండి, డిస్ట్రిబ్యూటెడ్ కాండి, అందరూ ఒక దగ్గరికే పోవద్దు. అందువల్ల అందరూ ఒకే రోజు పోవద్దు, డిస్ట్రిబ్యూటెడ్గా అన్ని రోజుల్లో పోండి. అది అక్కడ ఇది రెండో రీజన్. రెండో రీజన్ ఏంది? 1 lakh people into 50 kg వేస్తే 1 crore kg weight వచ్చిందంటే 10,000 టన్స్ వెయిట్ ఒక్కసారి పడ్డది పైన. అక్కడ ఏదో డ్యామ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వాళ్ళు బ్లాస్ట్ చేశారు ఒక తట్టు, ఇటు పైనుంచి చదువుతోంది, ఇటు నుంచి బ్లాస్ట్ చేసి సైడ్ నుంచి చదువుతా ఉంది. అటు కొండల్లో హెవీ ఇంటెన్సిటీ ఆఫ్ రైన్ఫాల్ పడ్డది అప్పుడు. Unexpected rainfall for the last 100 years లోపల పడ్డ వర్షపాతం కంటే కూడా ఎక్కువ పడ్డది అక్కడ. ఇక్కడ ఇంటర్సెప్టెడ్ ట్యాంక్స్ ఉంటాయి, చెరువులు. ఆ చెరువులన్నీ నిండిపోయినాయి. నిండిపోయి అక్కడి నుంచి హెవీ ఇంటెన్సిటీ ఆఫ్ రైన్ఫాల్ పడి కింద నుంచి ప్రెషర్ తన్నుకొని వచ్చి, కింద నుంచి స్ప్రింగ్ లాగా పైకి తన్నుకొని వచ్చి మట్టితో కూడా కొట్టుకొని వచ్చింది. దానికి తోడు పైనుంచి ట్యాంకులన్నీ ఒక్కసారి దిగాయి. హెవీ ఇంటెన్సిటీ ఆఫ్ రైన్ఫాల్ పడ్డది. మొత్తం కలిపి అన్ని కొట్టుకొని వచ్చాయి. కొట్టుకొని వచ్చి ఈ కాలువని వైడన్ చేసుకున్నాయి. కాలువ ఉంది చూసారా? ఆ కాలువ మొత్తం కూడా కేదార్నాథ్ దగ్గర మొత్తం బూట్ చేయడం జరిగింది. ఆ బూట్ చేసిన కాలువ అంతా ఆటోమేటిక్గా ఒక్క 10 నిమిషాల మొత్తం కాలువను ఏర్పాటు చేసుకుంది. దాన్ని పగలగొట్టి కట్టిన బిల్డింగ్లు మొత్తం నల్లగొట్టి పారేసింది. ఒక్క 5 నిమిషాల్లో మొత్తం బిల్డింగ్లన్నీ కూలగొట్టేసింది. కాలువ ఏర్పాటు చేసుకుంది. అద్భుతంగా ప్రవహించింది అది నది. చిన్నది కాదు ఇది. అమిత పవర్ఫుల్ గాడ్ అక్కడ ఉండేది. కేదార్నాథ్లో ఉండేది కొండలాగుంటుంది శివలింగం అక్కడ. ఎంత పవర్ఫుల్ ఆలోచించింది. అది ఒక్కటే ప్రపంచంలో ఎక్కడా లేదు అలాంటి శివలింగం. పాండవులు నిర్మించిందని చెప్తారు. చూసారా ఇంత ఉపద్రవం వచ్చినా అసలు అక్కడ గుడికి చెక్కు చెదిరిందా? ఒక్క రాయి ఊడిందా? ఏమైనా చేయగలిగిన ఎన్ని ప్రళయాలు వచ్చి కూడా అన్ని చేసింది ఆయనే. కాబట్టి ఆయన గుడిని ఆయన కాపాడుకుంటాడు. చూసారా అక్కడ పెద్ద బండ, అక్కడ అసలు అంత బండలు లేనే లేవు. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. అక్కడ వచ్చి గుడి ముందు ఆగింది. ఈ ఫ్లో అంతా మట్టి బురద అంతా వచ్చిందంతా కూడా దాన్ని తగులుకొని అటు ఇటు రెండు తట్టు రెండు పాయలుగా చీలి కాలువను అదే ఏర్పాటు చేసుకుంది. వీళ్ళు ఏం చేశారంటే, మన ఇంజనీర్స్ చేసిన తప్పులు కూడా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి జాగ్రత్త చూద్దాం. ఎంతమంది జనం వచ్చినప్పుడు అక్కడ బ్లాస్ట్ చేయొచ్చా? చేశారు. ఇంకొకటి, రోడ్లు వేయడం చేస్తా రోడ్డుని కట్ చేసేస్తున్నారు కొండ పక్కన. బేస్లో కట్ చేసేస్తే ఏముంది, పట్టు తప్పుతుంది, పై నుంచి కిందకి స్లైడ్స్ వస్తాయి.
కట్ చేస్తున్నారు, రోడ్డు వేస్తున్నారు. కట్ చేసేదానికి ఏం చేస్తున్నారు? బ్లాస్ట్ చేస్తున్నారు. బ్లాస్ట్ చేయగానే పైనుంచి మట్టి అంతా పడుతుంది. అది తీసేదానికి ఇంజనీర్కి, కాంట్రాక్టర్కి డబ్బులు ఇయ్యరు. అందుకని వాడు ఏం చేస్తాడు? ఆ పైనుంచి పడ్డ మట్టి అంతా కాలువలోకి నెట్టేస్తాడు కిందకి. ఒక బుల్డోజర్ పెట్టుకొని మొత్తం మట్టి కాలువలోకి వేసాడు. కాలువనంతా బూట్ చేశారు. కాలువ 200 అడుగులుండే కాలువ 10 అడుగులకు వచ్చింది. ఓవర్ఫ్లో అయిపోయింది. ఎప్పుడైతే ఫ్లడ్ వచ్చిందో, హెవీ ఇంటెన్సిటీ ఆఫ్ రైన్ఫాల్ వచ్చిందో, ఒకేసారి పైనుండి ఇంటర్సెప్టెడ్ ట్యాంక్స్ చెరువులన్నీ తెగిపోయినాయో, ఒక కింద నుంచి స్ప్రింగ్ వచ్చిందో, ఒకేసారి మొత్తం ప్రళయం లాగా వచ్చేసింది అనమాట. వచ్చి మొత్తం కాలువలన్నీ ఏర్పాటు చేసుకుంది. బిల్డింగ్లన్నీ లోపలేసేసింది. మొత్తం ఒక్క బిల్డింగ్ లేకుండా చేసేసింది. కొన్ని సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసిన బిల్డింగ్లు మొత్తం నిమిషంలో కూలగొట్టేసింది. అర్థమైందే? శివుడు తాండవం చేస్తే ఎలా ఉంటుందో తెలుసుకోండి. శివుడి ఆగ్రహానికి లోను కావద్దు ఎవరు కూడా. మూడో కన్ను తెరిచాడంటే మొత్తం భస్మం అయిపోతారు అందరూ. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఈసారి పుష్కరాలకు పోయే వాళ్ళు ఎవరైనా కూడా ఈ వీడియో తప్పక చూడాలి. మీరు ఎవరు కూడా ఈ తప్పు చేయొద్దు అనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో badrinath చూసుకొని, పుష్కరాలు చూసుకొని కేదార్నాథ్ వెళ్ళద్దు. బదరీనాథ్ నుంచి ఇంటికి రండి, మీరు సేఫ్గా వస్తారు. లేని ఏళ్ళ మీరు దారి పొడుగుతూ అన్ని ఇబ్బందులు, శివుడి యొక్క కష్టాలు ఎట్లా పెడతాడు అనేది చూడండి. చూసి నానా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందువల్ల అవి పడకుండా చూడండి. మీరు హ్యాపీగా పోయి రండి. మీ జర్నీని సుఖవంతం చేసుకోండి. అది అందుకని ఈ వీడియో ద్వారా మీకు అందరికీ హెచ్చరిక చేస్తున్నా. అందువల్ల ఇంకా ఏమేమి వచ్చినాయి అక్కడ, ఎందుకు ఒక్కసారి అంత ప్రళయం రావడానికి కారణం ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నట్టయితే మెయిన్ ఏంటి? పుష్కరాల జనం. తర్వాత ఏంది? డ్యామ్ వాళ్ళు పేల్చటం. మూడోది ఏంది? రోడ్లకి తెగ్గొట్టేసి కాలువను బూడ్చి తగ్గించడం, హైట్ డెప్త్ తగ్గించేసేయటం. నాలుగోది ఒకేసారి 2 లక్షల మంది అక్కడ నిలబడటం, గుర్రాలు లేక రూములన్నీ తీసుకొని అక్కడే నిలబడటం. అప్పుడు ఇవన్నిటి కూడా ఒక్కసారి చెలిగేసింది అనమాట. అట్లా వర్షం రూపంలో ఇటు కింద నుంచి భూమిలో నుంచి తన్నుకొని వచ్చింది, పైన నీళ్లు పెట్టి తెగ్గొట్టేసింది, పైన వర్షపాతం అంతా కూడా ఎక్కువ పడ్డది. ఒక్కసారి వరద వచ్చినట్టు వచ్చేసింది, మొత్తం విలయ తాండవం చేసేసింది అక్కడ. చేసి మొత్తం కూడా స్మాష్ చేసి పారేసింది మొత్తాన్ని ఒక్క నిమిషం. అందువల్ల ఆ చివరికి చెల్లా చెదిరైపోయారు జనం. బిల్డింగ్లో ఉన్నవాళ్ళు రంకెలేస్తా పరిగెత్తారు, లగేజ్లు వదిలేశారు, డబ్బులు లేవు. అక్కడ ఎక్కుదామంటే హెలికాప్టర్లు డబ్బులు ఇస్తే కానీ ఎక్కించుకోమంటున్నారు తెలుగు మాట్లాడే వాళ్ళని. ఎంత అవస్థపడ్డారో తెలుసా మీకు? కని విని ఎరగనటువంటిది, ఇంతవరకు ఎప్పుడు లోకంలో జరగనటువంటి ప్రళయం జరిగింది అక్కడ. ఎంత ఇబ్బందులు పడ్డారు. కొండ ఎక్కలేని వాళ్ళు కూడా ఎక్కేశారు, ఎక్కడ లేని ఎనర్జీ వచ్చింది వాళ్ళకి. చూడండి ఎన్ని లక్షల మంది చనిపోయారో తెలియదు.
ఏదో కొంత ఫిగర్ వేసి చెబుతున్నారే గానీ లక్షల మంది చనిపోయి ఉంటారు అక్కడ. 2 లక్షల మంది ఉన్నారంటే హెలికాప్టర్లు ఎంతమంది చేస్తారు? ట్రిప్కి 10 మంది తెచ్చినా ఎన్ని ట్రిప్పులు వేసి ఉంటారు? మొత్తం వెళ్ళిపోయారు ఒక్కసారి. బిల్డింగ్లో ఉన్న వాళ్ళు మొత్తం నిమిషాల మీద స్మాష్ చేసుకుంటా ముంచేసుకుంటా వెళ్ళిపోయింది అంతే ప్రళయం. ఈ ప్రళయం చిన్నది రాలేదు, ఒకేసారి మనిషి మొత్తం మునిగిపోయేటట్టు, ఇళ్ళన్నీ మునిగిపోయేటట్టు, గుడి మొత్తం మునిగిపోయేటట్టు, బురదతో కూడా కప్పేసింది. మట్టిలో అసలు మనుషులు తీద్దామంటే వల్ల అయ్యేటట్టు లేదు. మట్టి కూడా మొత్తం బూడ్చేసింది. కాలువల్ని మొత్తం ఒక్కసారిగా మూసుకొని వెళ్ళిపోయినాయి అన్ని కూడా. ఎక్కడికి పోయినాయి, వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ వస్తువులు ఏమైనాయి, ఎవడికి ఎవడు తెలియదు. ఇంటే ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళిపోయారు, అంతమంది చనిపోయారు. ఇంకా వాళ్ళ వస్తువులేంది, ఎవరున్నారు చూసేవాళ్ళు, ఎవరున్నారు చెప్పేవాళ్ళు, మా ఇంటే ఎంతమంది ఉన్నారండి. అలా అన్అకౌంటెడ్గా చనిపోయిన వాళ్ళు లక్షల్లో ఉన్నారని నా అంచనా. టూర్కి పోయిన వాళ్ళు కూడా ఒక రిజిస్ట్రీ లేదు, ఒక ఎంట్రీ లేదు. దీనివల్ల ఏమవుతుంది, ఎంతమంది పోయారనేది లెక్క లేదు అక్కడ. అందువల్ల ఇవన్నీ జాగ్రత్తగా మనం పరిశీలన చేసుకొని ఈసారి ఆ తప్పు జరగకుండా చూడాలని, యాత్రికులందరూ కూడా దీన్ని మైండ్లో పెట్టుకోవాలని, మీ యాత్ర సుగమం కావాలని, మీకు మంచి పుష్కరాల్లో స్నానం చేసి మంచి మోక్ష సాధనకు ప్రయత్నం చేస్తారని, మీ మైండ్ మీరు చేసుకున్న పాప పుణ్యాలన్నీ పాపాలన్నీ కూడా ప్రక్షాళన కావాలని, మీకు మోక్షం రావాలని కోరుకుంటున్నాను. అందువల్ల ఈ తప్పును ఈసారి ఎవరు చేయకూడదు. ట్రావెల్స్ వాళ్ళు కూడా చేయకూడదు, టూరిస్టులు కూడా చేయకూడదు, భక్తులు ఎవరు చేయకూడదు. పైనుంచి రావాలి యమునోత్రి, 4 ధాములు పోవాలి, చార్ధాం పోవాలి అనుకున్న వాళ్ళు యమునోత్రి ఫస్ట్, తర్వాత గంగోత్రి, తర్వాత కేదార్నాథ్, తర్వాత బద్రీనాథ్. 2 పోవాలనుకున్న వాళ్ళు ఫస్ట్ కేదార్నాథ్, తర్వాత బద్రీనాథ్. 3 పోవాలనుకున్న వాళ్ళు గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. ఇట్లా పోవాలే కానీ ముందు బద్రీనాథ్ చూసుకొని పైకి చూడకూడదు. పైకి పోయారంటే మళ్ళా ప్రళయం సంభవిస్తుంది. ఈసారి వచ్చే ప్రళయం మూసేస్తుంది. ఇప్పుడు ఉత్త కాలువలను బూట్ చేసింది, ఇళ్లను మాత్రమే బూట్ చేసింది. ఈసారి మొత్తం మూడు చేస్తుంది, అసలు ఊరే కనపడకుండా. ఇక నుంచి మనం ఆ గుడి, అక్కడ ఉండే ఇళ్ళు ఏమి చూడలేము, అసలు లేదనుకుంటాం ఇంకా కేదార్నాథ్, బద్రీనాథ్. అందువల్ల అంత ప్రళయం రాకుండా ఉండాలని, మీ అందరి యాత్ర సుఖమయం కావాలని, ఈ తప్పు రిపీట్ చేయొద్దని, ఈ ప్రళయాన్ని మళ్ళా రిపీట్ అయ్యేలాగా చూడొద్దని నా ఆకాంక్ష. ట్రావెల్స్ అందరు కూడా తెలుసు వాళ్ళకి, తెలిసినా కూడా వాళ్ళకి ఈజీ మెథడ్స్, తొందరగా పోవాలి, ఇట్లాంటివన్నీ పెడుతున్నారు. ఏ ట్రావెల్ని కూడా అలౌ చేయొద్దు మీరు. Government of Uttarakhand has to take a stringent steps not to go from Badrinath to Kedarnath.
అలౌ చేయొద్దు ఎవరిని. బద్రీనాథ్ చూసారంటే బ్యాక్ పంపించేసేయండి వాళ్ళని. లేదు ఫస్ట్ పై నుంచి వరుసగా చూసుకుంటారమ్మనండి. మైకులు అనౌన్స్ చేయండి. అక్కడికి వచ్చిన యాత్రికులకు కానీ, అక్కడ టూరిస్టుల వాళ్ళకి కానీ, ట్రావెల్స్ వాళ్ళకి కానీ, వెహికల్స్ సప్లై చేసే వాళ్ళకి కానీ అందరికీ ఈ విషయం మెసేజ్ వెళ్ళాలి. అందువల్ల ఈ వీడియో చేస్తున్నా, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అందరూ చూడండి, అందరూ తెలుసుకోండి, సత్యాన్ని గమనించండి, నిజాన్ని తెలుసుకోండి, తప్పులు రిపీట్ కాకుండా చూడండి. అందువల్ల ఈ రోడ్లు ఇవన్నీ కూడా మీకు సాధనాలు ఏర్పాటు చేశారు, మంచి పవిత్రమైన ప్లేస్లు ఏర్పాటు చేశారు, మంచి ప్రదేశాలు పోయేదానికి అవకాశాలు కల్పించారు. ఇవన్నీ కూడా జనాలు తెలుసుకొని మీకు మీ ప్రయాణం సుఖవంతం కావాలని చూస్తున్నా నేను. saraswati నది పుష్కరాలకు పోయే వాళ్ళందరి యాత్రికులు ఈ తప్పు చేయొద్దని వాళ్ళందరినీ విన్నవించుకుంటున్నాను. తెలుసుకోండి, తప్పు చేయొద్దు, తప్పు రిపీట్ చేయొద్దు, ప్రళయం రిపీట్ కాకుండా చూడండి. ప్రళయానికి మీరు ఇబ్బంది పడద్దు. నేను చెప్పేది 100% నిజం. ప్రళయం రావడానికి కారణం అదే. నేను చదివాను పుస్తకాల్లో, ఎట్టి పరిస్థితుల్లో కూడా బదరీ చూసి కేదార్ వెళ్ళొద్దు. నాకు తెలిసి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది కేదార్కి వెళ్ళలేకపోయారు చాలామంది. కానీ ఇక్కడ లక్షల్లో పోయే లోపల మొత్తం వాళ్ళందరినీ వెనక్కి నెట్టేయాల్సిన పరిస్థితికి వచ్చింది, ప్రళయం రావాల్సిన పరిస్థితికి వచ్చింది. అందువల్ల అది రాకుండా చూడండి. విడిగా పోయిన వాళ్ళు చాలా మందిని గమనించా నేను. ముందు బదరీ పోయిన తర్వాత కేదార్ పోదాం అనుకున్నారు, వాళ్ళ వల్ల కానే కాలేదు. రుద్రుడు శివుడికి కోపం వచ్చిందంటే మూడో కన్ను తెరిచారంటే భస్మం అయిపోతారు అక్కడ ఉండే వాళ్ళంతా కూడా. నిమిషంలో మా నేలమట్టం చేసేస్తాడు మొత్తాన్ని. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఆ శివశక్తి అంత తక్కువది కాదు, అంచనా వేయద్దు. అందువల్ల అందరూ కూడా దీన్ని పాటించి మీ యాత్రను దిగ్విజయంగా, హ్యాపీగా, సంతోషంగా గడిపి అక్కడ మీకు మోక్ష సాధనకు, పాప ప్రక్షాళనకు ఈ saraswati నది పుష్కరాల్లో స్నానం చేసి మీరు జన్మ ధన్యం చేసుకుంటారని అందరూ లక్షలాదిగా వెళ్ళి అందరూ ఒకే దగ్గర కాకుండా డిస్ట్రిబ్యూట్ అయ్యి అన్ని చోట్ల అన్ని ప్లేసులను చూసి రండి ఒకేసారి, అంత దూరం పోతున్నారు కాబట్టి. అంతేగాని పద్ధతి రూట్ మాత్రం నేను చెప్పినట్టే పోవాలి, అది గుర్తుపెట్టుకోండి. మీరు ట్రావెల్స్లో పోతారా, లేదా అక్కడ వెహికల్ మాట్లాడుకొని పోతారా, బస్సులో పోతారా, ఎట్లన్నా పోండి మీ ఇష్టం. కానీ పోయే రూట్ మాత్రం అందరిది ఒకటే ఉండాలి. అది తప్పిందంటే మళ్ళా ప్రళయం చూస్తారు మీరు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి అక్కడ.
చార్ధామ్ అనేది ఒక దీక్షతో వెళ్ళాల్సిన ఏరియాలు అవి. హెల్త్ ఫిట్గా ఉండాలి, ఎనర్జీగా ఉండాలి. అంతంత మాత్రం వాళ్ళు వెళ్ళొద్దు. హెల్త్ సరిగా లేని వాళ్ళు అసలు వెళ్ళొద్దు అక్కడికి. హెల్త్ బాగున్న వాళ్ళే వెళ్ళండి. ఆ గుర్రాల మీద పోయే వాళ్ళే వెళ్ళండి, లేదా నడిచిపోగలిగిన వాళ్ళే పోండి. డోలీలు పోదా అంటే మీకు అంతమందికి జనాలకి డోలీలు మోసేవాళ్ళు ఉండరు అక్కడ, చాలా ఇబ్బంది పడతారు. ఒక బదిరీ వరకే చూసుకొని రండి. అలాంటప్పుడు ఈసారి మళ్ళా వేసుకోండి చార్ధామ్ యాత్ర కావాలంటే. అసలు పోలేని వాళ్ళు ఇప్పుడు పోవద్దు అసలు. పుష్కరాలు వేరే ప్లేస్లో స్నానం చేయండి. ఋషికేశ్లో త్రివేణి ఘాట్లో స్నానం చేయొచ్చు పుష్కరాలకి. ఇంకా ప్రయాగరాజ్లో స్నానం చేయొచ్చు, త్రివేణి సంగమం ఉంది, అక్కడ చేయొచ్చు. లేదంటే కాళేశ్వరం దగ్గర చేయొచ్చు, అక్కడ కూడా త్రివేణి సంగమం ఉంది. లేదంటే అది వెస్టర్న్ సైడ్ ఉండేది సోమనాథ్ టెంపుల్ దగ్గర, అక్కడ కూడా త్రివేణి సంగమం. ఇప్పుడు ఇంకా ఏదో తెలుసా, కొత్తది కనుక్కున్నారు. రాజస్థాన్ ఎడారిలో కింద నుంచి నీళ్లు వస్తున్నాయి. saraswati నది బయటకు వచ్చిందంటున్నారు. కల్కి పుట్టాడంటున్నారు. కల్కి పుట్టిన తర్వాత కలియుగంలో భూమిపైకి saraswati నది బయటకు వస్తుందని ఒక నానుడు ఉంది. అది ఎప్పటి నుంచో చెబుతున్నారు. కానీ ఇప్పుడు భూమిపైన ఎక్కడ పుట్టాడు ఆ కల్కి అనేది తెలియాలి. అది saraswati నది బయటకు వచ్చింది అని అంటున్నారు. దాని మీద కూడా కొంత చర్చ జరగాల్సింది, చూడాలి. అవన్నీ కూడా వేచి చూస్తే అన్ని తెలుస్తాయి. అందువల్ల అక్కడ కూడా చేయొచ్చేమో తెలియదు. అది మాత్రం నాకు డౌట్ఫుల్. అది ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ మూడైతే నేను చేస్తున్నాను కాబట్టి ఈ మూడు ప్రదేశాల్లో చేయొచ్చు. ప్రాణహిత దగ్గర గోదావరి, ఈ saraswati నది సంగమ ప్రదేశం కాళేశ్వరం దగ్గర చేయొచ్చు. ఇవన్నీ కూడా ఒక ఎక్కడ ఒక శాపం వల్ల అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయింది saraswati నది. ఉధృతంగా ఉంది మన విలేజ్ దగ్గర. వినాయకుడు వేదవ్యాస చెబుతున్నది రాస్తున్నప్పుడు విపరీతమైన రోరింగ్ సౌండ్, చెవులు గుర్రమన్నట్టు సౌండ్ వస్తునేటప్పటికి ఏమి వినపడటంలా ఒక్కసారి శపించడం జరిగింది. ఇక్కడ నది భూగర్భంగా అండర్ గ్రౌండ్లో వెళ్ళాలని చెప్పి సౌండ్ తగ్గించాలని శపించడం జరిగింది. ఆ శపించినప్పటి నుంచి మాత్రమే ఇలా భూగర్భంలో ఈ saraswati నది పోయిందని, గుప్త నదిగా ఉందని, ఇక్కడ కూడా మనకి ఎక్కడ కనపడుతుంది, గుప్త నదిలాగా కింద ఉంది అని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల అట్లాంటి ప్రదేశాల్లో స్నానం చేసినట్టయితే మీ జన్మ ధన్యం అవుతుంది. అందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. యాత్రికుల saraswati నది పుష్కరాలకు పోయే వాళ్ళంతా కూడా ఒకవేళ ఇట్నుంచి అటు పోదామని అనుకున్నట్టయితే రూట్ మార్చుకోండి. అందరు పైనుంచి కిందకి రండి, ఆర్డర్ ఫాలో కాండి, ప్రళయం రాకుండా చూడండి. Thank you one and all. నేను మీ ఏల్సూరు రామ్మోహన్ రావు, నెల్లూరు.
మీ.